హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు నేను మా అత్తయ్య వాళ్ళైతే కలిసి సొద్దడలు అయితే చేస్తున్నామండి. ఫస్ట్ అయితే సొద్దలు అయితే మిల్ దగ్గర అయితే పట్టించాము. కాకపోతే కొంచెం బరక బరకగా ఉండే, అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ మా అత్తయ్య అయితే రోట్లో వేసి అయితే మొత్తం దంచుతుందండి. చూడండి, ఇట్లా దంచుకుంటే మంచిగా పొంగుతాయంట సొద్దడలు కూడా. ఇంకా ఇప్పుడు దంచిన తర్వాత దాన్ని అయితే ఉండలు లేకుండా మొత్తం ఇట్లా కలిపేస్తుంది. ఇది చిన్నపిల్లలు కూడా తినొచ్చండి, జలుబు అయితే ఉండదు. ఎందుకంటే మనం బెల్లం వేసి చేస్తాం కాబట్టి ఎవరైనా తినొచ్చు. బెల్లం అయితే ఫస్ట్ అయితే ఇట్లా వాటర్ వేసి కొంచెం నానబెట్టుకోండి. ఇంకా అది నానలోపు మనం కొబ్బరి 4 యాలక్కాయలు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోండి. లేదంటే తురుముకునే ఒప్పుకుంటే తురుమొచ్చండి. మిక్సీ అయినా ఇట్లా కొంచెం పొడి పొడిగా పట్టేస్తే బాగుంటుంది. ఇంకా బెల్లం అయితే మొత్తం పాకంలా కొంచెం కరగబెట్టేసినాం. ఇంకా అందులో గడ్డలు ఏం లేకుండా ఇట్లా మొత్తం అదమాలండి గంట తీసుకొని. అంటే గడ్డలు ఉంటే మనకి సొద్దడల్లో అయితే కొంచెం బెల్లం గడ్డలు అనేవి తగులుతాయి, అందుకని చెప్పేసి గడ్డలు లేకుండా మంచిగా చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఈ బెల్లం అయితే ఇందులో అయితే పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇంకా వాటర్ అయితే మనం యాడ్ చేసుకోకూడదండి, బెల్లము దానికి సరిపోతుంది. అంటే ఇదేం మరి అంత ఎక్కువ వాటర్ వాటర్ కూడా ఉండనవసరంలా, ఉండలు చేసుకునే విధంగా వస్తే చాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేస్తున్నామండి మేము. ఇది చాలామందికి ఇదైతే తెలిసి ఉండదు, ఎందుకంటే ఇది ఎక్కువ సైడ్ ఊర్ల సైడే చేస్తారు, ఇటు సైడ్ ఎవరు అంతగా చేసుకోరుగా. గోధుమ పిండిలాగా ఇలాగైతే ఉండలు అయితే చేసుకోవాలండి. మళ్ళీ మధ్య మధ్యలో ఆరిపోతాయి, మనం బెల్లం వాటర్ అయితే ఉంటాయి కదా, అవి అయితే ఇంకా పోసుకోవాలండి ఇందులో ఆరిపోకుండా. మొత్తం ఒకేసారి కలపలేదు, మేమైతే ఉండలు చేసి పక్కన అయితే పెట్టుకున్నాం, కొన్ని కొన్ని చేస్తున్నాం, మళ్ళీ ఆరిపోతుంది అని పిండి అయితే. చూడండి, ఇట్లా ఫస్ట్ అయితే ఇట్లా మొత్తం ఉండలు అయితే చేసుకోవాలి. ఇంకా దాన్ని అయితే మనం చేతితోనే ఒత్తాలండి, మిషన్తో వాటితో అయితే మొత్తకూడదు. అది కూడా వాటర్ అద్దుకొని ఇట్లా చేతితోనే ఇట్లా బాగా అదమాలి రౌండ్గా, నెర్రులు లేకుండా. ఇంకా దాన్ని తీసి ఆయిల్ వేసేయడం అండి. మేమైతే చాలా డేస్ అయింది ఇవి చేయక, ఎందుకంటే మా దగ్గర సొద్దలు లేవు. ఈ మధ్య మా అత్తయ్య ఊరు వెళ్ళినప్పుడు ఇంకా సొద్దలు అయితే తీసుకొని వచ్చింది, ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడైతే చేస్తున్నాం. చూడండి, ఇంక ఇట్లా ఆయిల్ వేసేయాలి. ఆయిల్ ఏంది ఇంత బ్లాక్గా ఉందని అయితే అసలు అనుకోకండి. ఆయిల్ సొద్దడలు వేసినప్పుడు ఆయిల్ అయితే బ్లాక్గా అయిపోయింది మొత్తం. ఇంకా చూడండి, ఫైనల్గా అయితే సొద్దడలన్నీ అయిపోయాయి. Thanks for watching. Please subscribe my channel.